Hallelujah. గుడ్ మార్నింగ్ ఓ మెరుమన్న ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం ఎలా ఉన్నారు బాగున్నారు కదా పరిశుద్రిన దేవుడు మనతో ఉంటే మనం సంతోషంగా ఉండగలుగుతాం బాగుగా ఉండగలుగుతాం పిల్లరా అవును దేవుడు మంచివాడు గాడ్ ఈస్ గుడ్ ఆల్ ద టైమ్ వీళ్ళు గమనించండి పరిశుద్రిన దేవుని మనం కలిగి ఉంటే ఎల్లప్పుడూ మన జీవితాలు మంచిగా ఉంటాయి సంతోషంగా ఉంటాయి రెండు దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని స్వీకరించాం ఎహెస్కేఎల్ గ్రంథంలో పదకొండవ అధ్యాయం ఇరవై వచ్చిన మీరు రీతిగా మాట్లాడుతుంది వారు నాకు జనుల ఎందుడు నేను వారికి దేవుడనై ఉంద 1120. They will be my people, and I will be their God. దేవునికి మహిమ కలుగును కాక ప్రీ దేవుని బిడ్డారా పరిశుద్ధ గ్రంథం అంతటిలో కూడా ఈ వాగ్దానము ఎల్లప్పుడూ మనకు అంతర్లీనంగా కనబడుతూనే ఉంటుందండి ఇది గొప్ప వాగ్దానం ప్రభు తన బిడ్డలను తన జనులుగా చేసుకుంటానని వాగ్దానం చేశాడండి ఇప్పుడు కాదు అల్లనాడు అబ్రహాంతోనే వాగ్దానం చేశాడు మనం ఆది కాండంలో పదిహేడవ అధ్యాయం ఏడవ వచనాన్ని కనుక చూస్తే నేను నీకును నీ నీ తరువాతి నీ సంతానం దేవుడున ఎండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరుములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచుదును అంటున్నాడు పిల్లరా దేవునికి స్తోత్రం కలిగినాక ఎంత చక్కటి వాగ్దానము అందునాడు అబ్రహాముకు చేసిన వాగ్దానము నేటికి ఆయన తన నిబంధనను స్థిరపరుస్తూనే ఉన్నాడు తన వాగ్దానాన్ని ఆయన మర్చిపోలేదు అండి దేవుని బిళ్ళరా కొన్ని మార్లు ఈ మధ్య కాలంలో మరి తను ఏర్పాటు చేసుకున్న ఇస్రాయల్ జనాంగం అంతా కూడా ప్రభుకు విరోధంగా మరి ఆయనకు మరి ఓబే అవ్వకుండా ఉన్న కారణం చేత కొన్ని శిక్షలు గుండా మరి వెళ్ళవలసి వచ్చింది ప్రభు తాను ప్రేమిస్తున్న వారిని శిక్షించి బుద్ధి చెప్పే దేవుడు పిల్లరా సరి చేసుకుని ప్రభు పాదాలు చెంతకు వస్తే మళ్ళా తిరిగి హక్కుని చేర్చుకునే దేవుడు అసలు శిక్షించడం కూడా మనం ఎదుబాటు చేసుకుంటామని చేస్తూ ఉంటాడు పిల్లరా అనేకమైన అవకాశాలను దేవుడు మనకి ఇస్తూ ఉంటాడు వాటిని సరి మనము ఉపయోగించుకుని సరి చేసుకుంటే బాగుపడతాము మరి లేకపోతే పిల్లరా మరి ఆయన శిక్షకు గురి అయ్యి దిద్దుబాటు చేసుకుంటే ప్రేమించబడి హత్తు కొనబడతాము లేకపోతే మనకి నరక శిక్ష తప్పదు అండి పిల్లలు గమనించండి మరి ఇస్రాయల్ ప్రజలు దేవుని ప్రేమించిన ప్రజలు దేవుడు వారిని ప్రేమించాడు కాబట్టి ఎన్ని మార్లు శిక్షించినప్పటికీ కూడా వారి మాటి మాటికి క్రమపరుచుకుంటూ ప్రభావములను క్షమించమని వచ్చిన సందర్భాలు అనేకం చూస్తూ ఉన్నాం మనం కనుక గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనాన్ని కనుక చూస్తే ఐగుప్తు దేశంలో నుండి ఆయన ఆ ఇనుప నుండి నేను మీ పితృలను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞ ఇచ్చి నేడున్నట్టుగా పాలు తెనులు ప్రవహించు దేశమును మీ పితరులకి ఇచ్చేదనని వారితో నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చినట్లు మీరు నా వాక్యము విని నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నింటిని ఈ నిబంధన వాక్యం అనుసరించి నడిచిన ఎడల మీరు నాకు జనులయిందురు నేను మీకు దేవుడినై ఉందుము దేవునికి మహిమ కలుగును గాక మీ దేవుని పిల్లలకు చూశారు కదా మరి ఇనుపకొలిలో నుంచి ఐగుప్తు ప్రాంతంలో నుంచి ఆ బాధల్లో నుంచి హింసల్లో నుంచి నేనే మిమ్మల్ని బయటకు తీసుకొచ్చాను నేను వాగ్దానం చేశాను పాలు తెలుగులు ప్రవహించే దేశాన్ని తీసుకుని వెళ్తానని అది నేను నెరవేర్చుతాను అయితే మీరు చేయవలసిన పనుల ఒకటే ఏమిటంటే మరి ఈ యొక్క వాక్యాన్ని దేవుని యొక్క నిబంధనలను ఆయన ఆజ్ఞలను విధులను కట్టడలను అనుసరించి నడుచుకోవాలి ఇది చేయకుండా ఆశీర్వాదాలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి మనం దేవుని పిల్లలుగా ఎలా పిలవబడతాము దేవుని బిడ్డలారా వారు నాకు జన్లై ఉంటారు నేను వారికి దేవుని ఉంటాను ఉంటాను ఇచ్చిన గొప్ప వాగ్దానం ఆయన ప్రేమామయుడు కాబట్టి ఈ చక్కటి వాగ్దానం మనకి ఇస్తున్నాడు అయితే ఇదంతా కూడా కండిషనర్ మనం ఏం చేయాలి ఆయన వాక్యాన్ని ఆయన వాగ్దానాలను మనం స్థిరపరచుకోవాలి అంటే పిల్లరా ఆయన ఆజ్ఞలను విధులను నిబంధనలను మరి తప్పక తూచా పాటించి ముందుకు కొనసాగాలి అప్పుడు మనం ఆశీర్వదించబడతాము దీవించబడతాము ఆయన జనులంగా మనం పిలువబడతాము ఆయన మన దేవుడిగా పిలువబడతాడు మనం లోకానికి ఆయన నామాన్ని ప్రకటించిన వారం అవుతాము మన ప్రవర్తన ద్వారా అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి మనలను ఆయన జనులుగా స్థిరపరిచి నడిపించును గాక ఆమె మీ దేవుని బిడ్డారా ఇది నేను బర్త్ డేస్ మరి వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుని వర్క్ శుభాలు ఈ నూతన వస్త్రంలో నూతనమైన దేవుని ప్రభువు మీకు ప్రసాదించును గాక మీ మీకొర వాగ్దానం జ్ఞాపకం చేస్తాను నూట పదిహేనో కీర్తనలోని పదిహేనవ వచనము భూమి ఆకాశం సృజించిన యహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు దేవునికి మహిమ కలుగును గాక ఎంత చక్కటి వాగ్దానమో చూడండి దేవుని చేత మీరు ఆశీర్వదించబడ్డారు ఆశీర్వాదాల నిజము నిలిచి ఉండేటట్లుగా మీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుంటూ ప్రభుచే దివ్యమైన ఆశీస్సులు అనుభవించండి ప్రార్థన చేస్తాను నాతో ఏకీభవించండి భవించండి పరిశుద్ధడానికి వందనాలు నాయన మా బిడ్డలను దీవించండి నాయన అవును ఆయన వారు నాకు ప్రజలే ఉంటారు నేను వారికి దేవుణ్ణే ఉంటానని గొప్ప వాగ్దానము మా జీవితాలలో నేను స్థిరపరచమని వేడుకుంటున్నాను ప్రభావ మేము నీ ఆజ్ఞలు విధులు అనుసరించి నిబంధనలు అనుసరించి నడుచుకుంటూ ప్రభా నీ ప్రియ పిల్లలముగా బ్రతకడానికి కృప చూపించండి ప్రభావ నేను మా జీవితాలలో తండ్రి నైనా నేను హత్తుకుని ఉండే భాగ్యం దయచేసి మహిం పొందుకోనండి ప్రభా మీరు మాకు ఎల్ల దేవునిగా ఉండి మనం వేడుకుంటున్నాను ప్రభా నువ్వు మమ్మల్ని ఎన్నడూ విసర్జించలేదు ప్రభా ప్రేమిస్తూనే ఉన్నావు ఆయన నీ యొక్క చేతులను చాచే ఉంచావు తండ్రి నాయన హత్తుకుంటాను సిద్ధంగానే ఉన్నావు ప్రభా మేమే తండ్రి మా అపరాధముల చేత పాపముల చేత వెనుక జారిపోతున్నాం ప్రభా నువ్వు ఇచ్చే మేము అనుభవించలేకపోతున్నావు దయతో మన్నించండి ప్రభా ఇదని దీవెళ్ళని అనుగ్రహించండి ప్రభావ ఈ వాగ్దానాలు స్థిరపరచండి ప్రయాణాల్లో పనుల్లో ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మా బిడ్డలకు మీరు తోడుగా ఉండండి ఇంకా ఎవరైనా ఇది నాయనా చికులు చింతలు వ్యాధులు కష్టంలో ఇరుకులు ఇబ్బందుల్లో ప్రభా శ్రమల్లో కోర్టు సమస్యల్లో ప్రభా అక్కరల్లో నాయన అవమానాల్లో ఉంటే ఏ సున్నాముల్లో ప్రాతివిధమైన పరిస్థితుల నుంచి బిడ్డలకు విడుదల దాయిచ్చేయమని వేడుకుంటున్నాను ప్రభా నైనా అతన్ని మహాశక్తుల నామానికి బిడ్డలను ప్రభా నాయన మేలు చేత తృప్తిపరచండి ప్రభా ఆరోగ్యాలు అనుగ్రహించండి తండ్రి సమస్యలకు విడుదల కలిగించేయండి విద్యార్థులను జ్ఞాపకం చేసుకునండి ప్రభు వృద్ధుల జ్ఞాపకం చేసుకుని ప్రపంచ దేశాలపైన దృష్టి ఉంచండి ప్రభా నమ్మకమైన పాలన చేసే నాయన తండ్రి ఆయన మినిస్టర్స్ ప్రభా దేశాలకు అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి ఆయన నమ్మకమైన నీతికేల న్యాయాధిపతులను ప్రభా నాయన తండ్రి ఓ ప్రభా అధికారులను మీరు అనుగ్రహించండి ప్రభా కను దృష్టి ఉంచి మహిమ పొందుకోమని ఆయన మీరే పోషకుడిగా సంరక్షకుడిగా ఆలోచనకర్తగా ఉండండి ఆ ఆరోగ్యం గౌరవ ఊర మా బిడ్డల నింపి నడిపించమని ఏసు నామం నడిగి వేడుకుంటూ ప్రార్థన చేయొచ్చు నాం తండ్రి ఆమెన్ మన తండ్రిని దేవుని ప్రేమ కుమారుడైన యేసు క్రీస్తు కృప పరిశుద్ధాత్మ దేవ దేవుని సహవాసం బిడ్డలెల్లకూ సదా తోడై ఉండనుగాక ఆమె డేస్ యూ